హైదరాబాద్ నుంచి కొడంగల్ పోతుంటాం. వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు కొడంగల్ నుంచి పరిగి చేవెళ్ళ మీదకెళ్ళి హైదరాబాద్ వస్తుంటాం సాయంత్రం పూట. ఆ సమయంలో కూడా నేను ఒకసారి చెప్పాను, చాలా మంది యాక్సిడెంట్స్ అయిపోయి చనిపోతున్నారు. ఆలూరు దగ్గర కూరగాయలు అమ్మే ఒక వెండర్ స్ట్రీట్ ఉంటుంది ఆలూరు గేట్ దగ్గర. కూరగాయలు అమ్మే వాళ్ళు యాక్సిడెంట్లు చనిపోయారు. కొనడానికి వచ్చినటువంటి సాధారణ ప్రజలు వాళ్ళు కూడా యాక్సిడెంట్లో ఒకేసారి దుర్మరణం చెందడం జరిగింది. కాబట్టి ఈ రోడ్డు గురించి మనం పరిష్కారం చేయాలని నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాతో చెప్పారు, నువ్వే ఈ సబ్జెక్టును డీల్ చేయి, దీంట్లో ఎవరైతే కోర్టులో కేసు వేసిండ్రో నువ్వు వాళ్ళతో మాట్లాడు, వాళ్ళకు ఏమైనా ఇబ్బందులు ఉంటే నా దగ్గర తీసుకొని రా, ఈ సమస్యను మనం వెంటనే పరిష్కరిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు నాతో చెప్పడం జరిగింది. నేను వెన వెంటనే కార్యరంగంలోకి దిగి ఎవరైతే కోర్టులో కేసు వేసినారో వాళ్ళ వివరాలన్నీ కూడా గౌరవ కలెక్టర్ వికారాబాద్ ప్రతీక్ జైన్ గారి దగ్గర నుంచి తీసుకొని ఈ యొక్క ప్రణయ్ రావు అదేవిధంగా వీళ్ళతో మాట్లాడి, కోర్టులో కేసినటువంటి వ్యక్తులతో మాట్లాడి వాళ్ళని నా ఇంటికి మణికొండకు ఆహ్వానించి వాళ్ళ ఇష్యూస్ ఏంటని కనుక్కుంటే అప్పుడు తెలిసింది ఏంటంటే వాళ్ళు ఒక సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఈ యొక్క అడవులను కానీ చెట్లను కానీ కాపాడుకోవాలి, తద్వారా సమాజాన్ని కాపాడుకోవాలన్న ఆలోచనతో ఉన్నారు. కానీ ప్రభుత్వ పనులు ఆపాలని ఆపాలన్న దురాలోచన వాళ్ళకు లేదు, ప్రకృతి ప్రేమికులని గుర్తించినారు. అయితే మరి ఏం చేయాలని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, ఈ వందల సంవత్సరాల క్రితం నిజాం సర్కార్ పెట్టిన చెట్లను మీకు తొలగించకుండా మీ రోడ్డును వేసే మార్గం ఏదన్నా ఉంటే చూపించండి అంటే national highway authority regional director తో మాట్లాడి, నాగేశ్వరరావు గారితో మాట్లాడి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారితో స్పెషల్ సెక్రటరీగా ఉన్నటువంటి శ్రీనివాస రాజు గారితో కూడా మాట్లాడి వాళ్ళు మీటింగ్లు ఏర్పాటు చేసుకొని ఆ మీటింగ్లలో ఒక మంచి బ్లూ ప్రింట్ మాస్టర్ ప్లాన్ తయారు చేసినాం. చెట్లను తొలగించకుండా ఏదైతే మర్రి చెట్లు ఒక సైడ్ ఒక రోడ్డు, ఒక సైడ్ ఒక రోడ్డు, కేవలం రెమ్మలు మాత్రమే తొలగించే విధంగా ఒక బ్లూ ప్రింట్ తయారు చేసి ఇచ్చినాం. దాంట్లో తొమ్మిది వందల యాభై చెట్లున్నాయని నిర్ధారణ అయింది. దాంట్లో నూట ముప్పై ఐదు చెట్లు మాత్రమే అడ్డమొస్తున్నాయి. కాబట్టి ఆ నూట ముప్పై ఐదు చెట్లను మాత్రం ట్రాన్స్లోకేట్ అంటే అక్కడి నుంచి తీసి వెనుకకు పెట్టే విధంగా ఈ యొక్క ప్రకృతి ప్రేమికులను ఒప్పించడం జరిగింది. ఈ ఒప్పించడం మూలంగా వాళ్ళే కోర్టు లోపల, గ్రీన్ ట్రిబ్యునల్ లోపల నిన్న జరిగినటువంటి సమావేశానికి సంబంధించిన ఆర్డర్ ఇది. వాళ్ళు మేము ఇచ్చినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ని సమర్థిస్తూ వాళ్ళు కోర్టు లోపల విత్డ్రా చేసుకున్నారు. కేసు విత్డ్రా చేసుకున్నందుకు అక్కడ జడ్జి గారు ఒక ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఏంటంటే మన దగ్గర జస్టిస్ పుష్ప సత్యనారాయణ గారు బెంచ్లో ఉన్నటువంటి వారు నిన్న ఏమిచ్చారంటే, the project Manneguda to Appa junction N H one sixty three seventy kilometer stretch, case number M A number ten oblique twenty twenty five S Z in O A number two sixty two oblique two thousand twenty four S Z, National Green Tribunal, Southern Region. Parties National Highway Authority of India versus Teja Balantrabu and others. Status updated. The case was heard on thirty-one ten twenty-five at ten thirty A M. Final arguments were completed during the hearing. The Honorable N G T has accepted the proposal submitted by the National Highway Authority of India, vacated the stay granted and directed that work may be pursued immediately. Stay vacate చేస్తూ వర్క్ ఇమీడియట్లీ స్టార్ట్ చేయాలి, ఇంతమంది చనిపోతున్నారని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ నిన్న ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ ఇవ్వగానే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న ప్రమాణ స్వీకారం కాగానే రాజ్భవన్లో నేను కలిసి ఈ ఆర్డర్ కాపీ నేను చూపిస్తే వెంటనే ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి కాంట్రాక్టర్లను పురమాయించి వర్క్ వెంటనే స్టార్ట్ చేయాలని చెప్పారు. దీనికి సంబంధించిన వర్క్ మెగా కన్స్ట్రక్షన్ సంబంధించిన వాళ్ళకు రావడం జరిగింది. ఆ అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వెంటనే అధికారులు కూడా అక్కడ కాంట్రాక్టర్ ద్వారా బండ్లని పెట్టి నిన్న వర్క్ స్టార్ట్ చేయించారు. నేనే స్వయంగా వెళ్ళి వర్క్ ఏదైతే చెట్లు ఉన్నాయో చెట్లకు లెఫ్ట్కి రైట్కి చెట్లు మధ్యలో ఉండే విధంగా దీని యొక్క పనులు నిన్న మొయినాబాద్ నుంచి చేవెళ్ళ వరకు పనులను కూడా ప్రారంభించి రావడం జరిగింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి అనుబంధం, మమకారం, ప్రేమకు నిదర్శనం. గత ప్రభుత్వం లోపల, బీఆర్ఎస్ ప్రభుత్వం లోపల, ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, ఉపరితల రవాణా శాఖ మంత్రి ఉన్నప్పుడు నేను తీసుకొచ్చినటువంటి ప్రతిపాదనను వాళ్ళు అమలు చేయలేకపోతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చొరవ తీసుకొని నాకు ఆదేశాలు ఇచ్చి అధికారులతో మాట్లాడి ఇది కోర్టు లోపల ఈ యొక్క ఇష్యూ అయితే పెండింగ్ ఉందో దాన్ని రిజాల్వ్ చేసినందుకు దీనికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రకృతి ప్రేమికులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేము ఎవరిని హర్ట్ చేయదలుచుకోలేదు, వాళ్ళ యొక్క సూచనలు సలహాలు తీసుకొని, ఎందుకంటే చెట్లు నరకడం మూలంగా పర్యావరణానికి విరోధమవుతుంది. రేపు పొద్దుగాల భవిష్యత్తులో కూడా పొల్యూషన్ ఎక్కువైపోయి మనం ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో చూస్తున్నాం, అక్కడ పాఠశాలకు వెళ్ళే విద్యార్థులకు కూడా సెలవులు ప్రకటించే పరిస్థితి వచ్చింది. కాబట్టి పర్యావరణ యొక్క పర్యావరణ సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క సంఘాలను కూడా పరిగణలోకి తీసుకొని ఈ యొక్క ఏదైతే అమికబుల్ సెటిల్మెంట్ కింద వాళ్ళు విత్డ్రా చేసుకున్నందుకు వారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విధంగా బెనిఫిట్ అవుతున్న వాళ్ళు ఎవరెవరు ఉన్నారంటే Rajendra Nagar constituency, Chevella constituency, Parigi constituency, Vikarabad constituency, Tandur constituency, Karnataka రాష్ట్రం వరకు కూడా ఈ యొక్క రోడ్డు మూలంగా బెనిఫిట్ అవుతుంది. మరి చాలా మంది ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ, జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అంటే అందరూ అనుకుంటారు జూబ్లీహిల్స్ లో ఉండే పెద్ద పెద్ద శ్రీమంతులు అనుకుంటారు. కాదు, చాలా మంది పేదవాళ్ళు. నేను షేక్పేటలో ఇన్ఛార్జ్గా ఉన్నాను. షేక్పేటలో పనిచేస్తుంటే అందరూ చేవెళ్ల వాళ్ళు, పరిగి వాళ్ళు ఇక్కడ వచ్చి సెటిల్ అయిపోయారు. వాళ్ళకి అక్కడక్కడ రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు భూములు ఉండి ఎక్కడికి పోయినా సరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ యొక్క యాక్సిడెంట్స్ అయిపోయి వాళ్ళు చనిపోయారు, వీళ్ళు చనిపోయారు, ఆ రోడ్లు ఎప్పుడు చేపిస్తారని అడుగుతున్నాం. వాళ్ళందరూ ఎంత సంతోషంగా ఉన్నారంటే ఈ ఆర్డర్ వచ్చినందుకు. నిన్న వాళ్ళందరితో కూడా మాట్లాడితే ఎక్కడికి వెళ్ళినా సరే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇది ఎన్నో ఏళ్ళ నుంచి, ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి ప్రజల యొక్క కోరిక, ఈ రోడ్డుని ఫోర్ ట్రాక్ రోడ్ చేయాలని, ఆ ఫోర్ ట్రాక్ రోడ్ మూలంగా వాళ్ళు సురక్షితంగా ప్రయాణం చేయాలని. అలాంటి ఈ రోజు నిన్ననే వర్క్ స్టార్ట్ అయిపోయినందుకు దీనికి ప్రభుత్వానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఎన్హెచ్ఏ అధికారులకు అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒకరోజు మనం ఆలోచన చేయాలి. ఈ రోజు ఉన్నటువంటి outer ring road, Jawaharlal Nehru outer ring road అనేది కాంగ్రెస్ ప్రభుత్వమే తీసుకొచ్చింది. ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే తీసుకురావడం జరిగింది. నేనున్నాను సోనియా గాంధీ గారితో పాటు దాని యొక్క ఇనాగ్రేషన్ రోజు రాజశేఖర రెడ్డి గారు మేమంతా కూడా ఉన్నాం. అదేవిధంగా ఐఐటి హైదరాబాద్ కూడా, కంది దగ్గర ఉన్నటువంటి ఐఐటి హైదరాబాద్ కూడా సోనియా గాంధీ గారే ఫౌండేషన్ వేశారు. ఇప్పుడు ఉన్న ఇండియాలో ఉన్న ఐఐటీలలో ఒక టాప్ ఐఐటిగా ఈరోజు మన హైదరాబాద్ ఐఐటి అనేది వచ్చిందంటే సంగారెడ్డి దగ్గర కంది, అది కూడా సోనియా గాంధీ గారే ఫౌండేషన్ వేయడం జరిగింది. కాబట్టి మనం ఎక్కడ చూసినా సరే ఈరోజు హైదరాబాద్ డెవలప్మెంట్, కర్ణాటకలో ఉండే వాళ్ళు నాకు ఈ మధ్యకాలంలో కలిసి ఇండస్ట్రియలిస్ట్ వాళ్ళందరూ ఏమంటున్నారంటే వాళ్ళ కంపెనీస్ అన్ని కూడా హైదరాబాద్ షిఫ్ట్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారు. ఎందుకు షిఫ్ట్ చేస్తున్నారంటే హైదరాబాద్ ప్లాన్డ్ డెవలప్మెంట్ ఉంది. ఈ ప్లాన్డ్ డెవలప్మెంట్కి ఎవరు పునాది వేసిందంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు, వీళ్ళంతా కూడా, నేను కూడా టీం మెంబర్ని అమెరికా పోయి ముఖ్యమంత్రి గారితో, శ్రీధర్ బాబు గారితో అమెరికాలో మేము చాలా మంది అక్కడ ఉన్నటువంటి ఇండస్ట్రియలిస్ట్ని కలిసినాం, అక్కడ ఉన్నటువంటి టాప్ యూనివర్సిటీలో ఉండే వైస్ ఛాన్సలర్స్ ని, ప్రొఫెసర్స్ ని కలిసినాం. వాళ్ళ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మన ప్రాంతంలో లక్షలాది కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ చేయడానికి కృషి చేస్తున్నాం. కాబట్టి ఈ రోజు విఘ్నులైనటువంటి ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి చొరవల మూలంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మా అభ్యర్థి నవీన్ యాదవ్ ఖచ్చితంగా గెలవబోతున్న దానికి చిన్న సంకేతం ఇది. ఇదే కాకుండా ప్రతి పల్లెకు కూడా రోడ్ వేయాలన్న లక్ష్యంతో హ్యామ్ రోడ్స్ అనేది తీసుకొచ్చినాం. దగ్గర పదకొండు వేల కోట్ల రూపాయల టెండర్లు పిలిచినాం. ఇంకొక పదిహేను రోజులల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి పల్లెకు, ప్రతి తాండకు కూడా ఒక బీటీ రోడ్ వేసే కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నాం. ఈ మూడు సంవత్సరాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఏ రోడ్డు కూడా బీటీ రోడ్డు లేని రోడ్ అనేది ఉండదు. ప్రతి తాండ కూడా బీటీ రోడ్ వేయడం జరుగుతుంది. దీనికి ఆల్రెడీ ప్రాసెస్ స్టార్ట్ చేసినాం, టెండర్స్ కూడా ఆల్రెడీ పిలిచినాం. ఇంకొక పది పదిహేను రోజుల వర్క్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం. One third of the entire Telangana villages కన్నా విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇదే విధంగా రీజనల్ రింగ్ రోడ్ అనేది కూడా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు outer ring road Jawaharlal Nehru ఎట్లయితే తీసుకొచ్చినామో, ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ కూడా మన్నెగూడ నుంచి పరిగికి పోయే రోడ్లోనే ఈ రీజనల్ రింగ్ రోడ్ అనేది మా ప్రాంతం నుంచి పోతుంది. ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అదేవిధంగా ఇరవై ఐదు వేల కోట్లతో రీజనల్ రైల్ రింగ్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. యాభై వేల కోట్ల రూపాయల ఇన్ఫ్రాస్ట్రక్చర్ హైదరాబాద్ భవిష్యత్తు రేసింగ్ తెలంగాణ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం యాభై వేల ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తుంది. అదేవిధంగా ఈ రీజనల్ రింగ్ రోడ్ నుంచి కూడా ఒక రేడియల్ రోడ్ ఎగ్జిట్ సెవెంటీన్ కి హైదరాబాద్ ఎయిర్పోర్ట్ పోయే ఎగ్జిట్ సెవెంటీన్ రాజేంద్ర నగర్ కొత్వాల్గూడ ప్రాంతానికి పోవడానికి యాభై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ని నలభై కిలోమీటర్ల నలభై నిమిషాల్లోనే ప్రయాణం చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పరిగి నుంచి మన ఓఆర్ఆర్ కి వెళ్ళడానికి కొత్త రోడ్ రేడియల్ రోడ్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మీకు అందరూ కూడా తెలుసు, పరిగి నియోజకవర్గం లోపల ఒక నేవీ రాడార్ స్టేషన్ కూడా మూడు వేల కోట్ల రూపాయలతో మూడు వేల ఎకరాలలో మూడు వేల మందికి డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉద్యోగాలు రావడానికి కూడా ప్రారంభం చేసింది. దాని వర్క్ కూడా ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు శరవేగంగా అక్కడ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. దేశానికి.